మనుస్మృతి భావాలతో కూడుకున్న అంశాలు రాజ్యాంగంలో లేవు కాబట్టి మనుస్మృతితో కూడుకున్నటువంటి పాలన లేని దేశాన్ని మేము యాక్సెప్ట్ చేయమనేసి రాజ్యాంగాన్ని రైట్ ఫ్రమ్ 1957 నుంచి కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. మరీ ముఖ్యంగా 1950 జనవరి 26 ఆర్గనైజర్ ఏదైతే ఆర్ఎస్ఎస్ మ్యాగజైన్ ఏదైతే ఉందో ఆర్ఎస్ఎస్ మ్యాగజైన్లో మొట్టమొదటి కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చినటువంటి మొట్టమొదటి రోజు నుంచే వీళ్ళు దాని ఒక రాజ్యాంగాన్ని వ్యతిరేకించుకుంటూ వస్తున్నారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ కాన్స్టిట్యూషన్ అడాప్షన్ అప్పటి నుంచి వీళ్ళు రాజ్యాంగం మీద చిమ్ముతున్నటువంటి విషయం. అంటే రాజ్యాంగాన్ని ఇంప్లిమెంటేషన్లోకి వచ్చిన తర్వాత భారతదేశానికి రాజ్యాంగం సెట్ కాదు అనేసి ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో అప్పట్లో రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రొటెస్టులు చేసి రాజ్యాంగం యొక్క కాపీల్ని తగలబెట్టిన ఘనత ఈ ఆర్ఎస్ఎస్ అండ్ జనసంఘ నాయకులు. అప్పుడు జనసంఘ, ఇప్పుడు బీజేపీ. సో అప్పుడు జనసంఘ నాయకులది. సో వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో రాజ్యాంగాన్ని వీళ్ళు ఎందుకు ఒప్పుకోరంటే, నేను ఇంతకుముందు అర్లియర్ కొన్ని వీడియోస్లో చెప్పాను, భారతదేశ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్, ఆ ఫండమెంటల్ రైట్స్లో కూడా మరీ ముఖ్యంగా రైట్ టు ఈక్వాలిటీ, భారతదేశంలో అందరూ సమానమే అనే ఒక అంశం భారత రాజ్యాంగంలో పొందుపరిచిన విధానం ఏదైతే ఉందో ఆ ఈక్వాలిటీ అనే పర్టికులర్ ఆస్పెక్ట్ ఆర్ఎస్ఎస్కి మింగుడు పడదు. ఎందుకు మింగుడు పడదు? ఆర్ఎస్ఎస్ వాళ్ళకి కావాల్సింది నిచ్చెన మెట్లతో కూడుకున్నటువంటి కుల వ్యవస్థ. ఏదో కుల వ్యవస్థలో అందరూ సమానం కాదని చాలా ప్రస్ఫుటంగా చెప్తుంది. కాబట్టి అందరూ సమానం కాదు అనేసి మనుస్మృతి చెప్తా ఉంటే రాజ్యాంగం అందరూ సమానమని ఎలా అంటుంది? కాబట్టి రాజ్యాంగం అనేది ఒకటి ఉంటే రాబోయే రోజుల్లో ఈ బీజేపీ, మరి ముఖ్యంగా బీజేపీకి ఆ బీజేపీని అనుకుని నడిపిస్తున్న ఆర్ఎస్ఎస్కి గైడింగ్ ప్రిన్సిపల్గా ఉన్నటువంటి మనుస్మృతిని ముందుకు తీసుకొచ్చి దేశంలో పరిపాలన సాగించలేరు. కాబట్టి రాజ్యాంగాన్ని అడుగడుగునా వ్యతిరేకించే పనులు.